పంట కాలువల నిర్వహణను గత ప్రభుత్వం గాలికొదిలేయడంతో కృష్ణా జిల్లా రైతులు అవస్థలు పడుతున్నారు. పంట కాలువలను బాగు చేయకపోవడంతో జమ్ము, గుర్రపుడెక్క, నాచు పేరుకుపోయి కాలువలు అధ్వానంగా మారాయి. నీటి ప్రవాహానికి ఇవి అడ్డుగా ఉండటంతో పంట పొలాలకు నీరు అందడం లేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. వర్షం వస్తే పొలాల్లోని నీరు బయటికెళ్లే పరిస్థితి లేదని, దీనివల్ల పంటలు పాడవుతున్నాయని రైతులు వాపోతున్నారు.
కృష్ణా జిల్లాలో అస్తవ్యస్తంగా మారిన పంట కాలువల నిర్వహణ రైతుల పాలిట శాపంగా మారింది. గతేడాది కాలువల మరమ్మతులు చేపట్టకపోవడంతో జులైలో కురిసిన వర్షాలకు చాలా ప్రాంతాల్లో పంట నీట మునిగి రైతులు నష్టపోయారు. కాలువల మరమ్మతులకు నీటిపారుదల శాఖ ఏటా నిధుల కోసం ప్రతిపాదనలు పంపడం, ప్రభుత్వం ఆలస్యంగా ఆమోదం తెలపడం, ఇంతలో నీటి విడుదల జరగడం, ఆ తర్వాత పై పై పనులు చేయడం, నిధులతో రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు జేబులు నింపుకోవడం షరామామూలైంది. డెల్టాలోని అన్ని ప్రధాన అనుబంధ కాల్వల్లో తూటుకాడ భారీగా పేరుకుపోయింది. పెనమలూరు, గుడివాడ, పామర్రు, మచిలీపట్నం, గూడూరు, పెడన మండలాల్లో గుర్రపు డెక్క, నాచు తొలగింపు పనులు ఎప్పుడు పూర్తవుతాయో తెలియని పరిస్థితి. మరోవైపు వేసవిలో జమ్ము, గుర్రపు డెక్క నిర్మూలనకు రసాయనాలు పిచికారీ చేయకపోవడంతో అధిక వర్షాలు కురిస్తే ముంపు సమస్య ఏర్పడుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు.
మొన్న వచ్చిన వానకి చేలు నిట్ట నిలువును మునిగిపోయినాయండి. వాటిని తీపించుకుంటాకి నేడు ఎండాకాలం తీపించుకుంటాక మాకు గవర్నమెంట్ సహకరించలేదు. ఎటు వెళ్ళే మనుషులు మిషన్లు వెళ్ళే ఆస్కారం లేదు. ఇప్పుడు ఆ ఎండాకాలం చేపిస్తానికేమో మాకేమో ఎవరూ సహకరించలేదు గవర్నమెంట్. తూటుకాడ జమ్మి రెల్లు అన్ని పుడుగుపోయి ఉన్నాయండి. ఎక్కడ ఎక్కడ పుడుగుపోయి ఉన్నాయండి. ఒక వాన పడినా చేలలో నీళ్లు బయటకు వచ్చే ఆస్కారం లేకుండా ఉంది ఇవాళ రోజు అట్టుంది.
వ్యవసాయ ప్రధానమైన కృష్ణా జిల్లాలో కాల్వ నీటిపై ఆధారపడి పంటలు సాగవుతున్నాయి. కృష్ణానది అనుబంధంగా ఉన్న కాలువల కింద మొత్తం 7,36,531 ఎకరాల్లో పంటలు సాగవుతున్నాయి. ఈ కాలువలకు ఏటా కనీస నిర్వహణ చేపట్టకపోవడంతో రైతులకు సాగునీటి సమస్యలు ఎదురవుతున్నాయి. పెడన, గుడివాడ, పామర్రు, పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాల పరిధిలో వరద రక్షణకు పటిష్ట చర్యలు తీసుకోవాల్సి ఉంది.
ఈ పంటకాలం అనేది చాలా అధ్వానంగా తయారైపోయింది. ఇంచుమించు ఒక 2500 నుంచి 5000 దాకా ఎకరానికి నారుమడి పోసుకోవడానికి ఖర్చు అవుతుందండి. కొంచెం గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని ఈ వేసవికాలం వీటన్నిటిని మిషనరీ ద్వారా కానీ మనుషుల ద్వారా కానీ కొంచెం ఈ పంట కాలువను క్లీన్ చేపిస్తే మురుగు లేకుండా ఉంటుందండి, రైతులు ఇబ్బంది పడకుండా ఉంటారు.
ఈ మధ్య అకాల వర్షం పడడం వల్ల మాకు వచ్చిన కూడా మాకు పోతా కూడా పోయిందండి. మా పొలాలు మొత్తం బాగా నీటి మునిగిపోయినాయి. ఇటు పక్క మురికి కూడా అసలు ఇక్కడ కాలువ పోవట్లేదండి. ఇట్లా మురికి మందు ఇట్లా అయిపోయేసరికి మా పొలాలు బాగా దెబ్బతింటున్నాయండి. ఇప్పుడు రైతు పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు బాగా అధ్యయనంగా ఉందండి. చెప్పాలంటే రైతు పరిస్థితి అనేది చాలా ఇబ్బంది పడుతున్నామండి.
ఎప్పుడైనా గవర్నమెంట్ కనుక మా మీద దయ చూపించేసి ఈ మొత్తం కొంచెం బాగు చేస్తే కొంచెం మా రైతులు కూడా బాగా బతుకుతారండి.
కాలువల నిర్వహణ సరిగా లేకపోవడంతో సాగునీరు పొలాలకు చేరడానికి సమస్యగా మారిందని, ఇది పంట దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉందని రైతులు ఆరోపిస్తున్నారు. పంట కాలువల నిర్వహణ వేసవి కాలంలోనే చేస్తారని, కానీ వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ కాలువల నిర్వహణపై దృష్టి సారించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫలితంగా వర్షం వచ్చిన సమయంలో కాలువ పొంగి పొలాలను ముంచెత్తుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వమైనా స్పందించి కాలువలకు మరమ్మతులు చేపట్టి పంటలను కాపాడాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ మురిగిపోతే చాలు మాకు. ఒక వాన పడిందంటే ఒక గండంలాగా ఉంటుంది మాకు ఇక్కడ. ఎవరు చెప్పులేని పరిస్థితి. ఎవరి కాళ్ళు వత్త ఇప్పుడు ప్యారీ కవర్ల కాడ నుంచి గడ్డి ఎంత అసలు చెత్త చెదారం అంతా దీంట్లో ఉండిపోతుంది. నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి? ఆ పూడికేమో పూడిపోయి ఉంది. ఎండాకాలం తీసుకునేది ఇప్పుడు వానలు పడినాక తీయమంటే ఎవరు చెప్తారు? ఎవరు రావట్లేదు.
ఈ రైతులు ఊడిపోయటానికి వీటికి కనీసం చేలో నాటేసే టయానికి కనీసం 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 15,000 రూపాయల ఖర్చుకు కూడా ఈ కాలువల్లో వేసవికాలంలో చేయాల్సిన పూడికతీత పనులు తీగిపోవడం వలన ఈ సమస్య ఉత్పన్నమై మురుగునీరు పోయే పరిస్థితి లేదండి. మురుగునీరు పోయే పరిస్థితి లేక పొలాలన్నీ మునిగిపోయి మొన్న చాలామంది నష్టపోయారండి. వారం రోజులకు కానీ నీళ్లు బయటికి పోలేదు. ఆ విధంగా రైతుకి దెబ్బ మీద దెబ్బ నడుస్తుందండి. బాగు చేయలేదంటే అది గత ప్రభుత్వం రైతుల పట్ల ఉండవా దౌర్భాగ్యం. వచ్చిన గవర్నమెంట్ వచ్చే సంవత్సరానికైనా సరే వేసవకాలంలో ముందస్తుగా ఈ చర్యలు చేపట్టి కాలువలు పూడిక తీసి రైతుల్ని ముంపు బారి నుంచి కాపాడాలని కోరుకుంటున్నాం.